పోలీస్ శాఖ ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్ నిర్వహించామని నరసరావుపేట డీఎస్పీ నాగేశ్వరరావు తెలిపారు. నరసరావుపేట పట్టణంలోని స్థానిక వరవకట్టలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి వాహనాలు తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో డీఎస్పీ మాట్లాడారు.
ద్వారా ప్రజలకు విన్నవిస్తా ఉన్నాం. అనాథరైజ్డ్ గా తిరుగుతున్న వెహికల్స్ మాత్రం మీరు ప్రాపర్ గా డ్రైవింగ్ లైసెన్స్, సి బుక్ పెట్టుకోవాలి. మీరు కానీ అవి కానీ పెట్టుకోకపోతే మీ వాహనాలని ఎక్కడైనా సరే ట్రాఫిక్ లో చెక్ చేసి సీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా కొన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ టౌన్ లో నడుస్తున్నాయని నాకు సమాచారం వస్తుంది. వాటిపైన కూడా భవిష్యత్తులో దాడులు చేయడం జరుగుద్ది. అదేవిధంగా ఇంతకుముందు గతంలో కూడా పాలల్లో కూడా కొన్ని అడల్ట్రేషన్ జరుగుతూ ఉంది. గతంలో కేసులు కట్టున్నాం, వాటిపైన కూడా మేము యాక్షన్ తీసుకుంటాం. అదేవిధంగా ఈ ఎరువు మందులు కానీ, పురుగు మందులు, తర్వాత వీటికి సంబంధించిన అడల్ట్రేషన్ కూడా జరుగుతుందని చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. భవిష్యత్తులో వాటిపైన కూడా యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం.
సైరన్ సైరన్ మోగుతుంది సార్ బాగా.
సరే,
బండ్లకి సైరన్ పెద్దగా పెట్టింది.
సైరన్ కాదు సార్, ఇవి సైలెన్సర్లు.
అదే సీజ్ చేయమని చెప్పేసి ఇందాక మా వాళ్ళు చెప్పాగా, సైలెన్సర్లు తీసి కానీ డ్రైవ్ చేస్తే ట్రాఫిక్ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. ఇప్పుడు మా లోకల్ గా తిరిగారు నాన్ ట్రాఫిక్ ఆఫీసర్లను కూడా పట్టుకుని సీజ్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకురమ్మని చెప్పాను. వీటిపైన కూడా ఉంటది, భవిష్యత్తులో మీరు చూస్తారు. డెఫినెట్ గా ఈ రోజు నుంచి ట్రాఫిక్ పైన కూడా కొంత మెరుగు కనపడుద్ది. అంటే మీకు తెలుసు ట్రాఫిక్, నర్సరావుపేట ట్రాఫిక్ అంటే ఓన్లీ పోలీస్ ఆఫీసర్సే కాదు చేయాల్సింది, ప్రజల్లో కూడా అవేర్నెస్ ఉండాలి, ప్రజలకు కూడా సెన్స్ ఆఫ్ ట్రాఫిక్ ఉండాలి. అదేవిధంగా మనం ఎంత తొందరగా స్పీడ్గా వెళ్ళాలని అడ్డంగా వెళ్ళిపోతా ఉంటే ఆ వెహికల్స్ ఆడబడితే ఆడ పెడతా ఉంటే ప్రతి వెహికల్ ని పోలీసు వెళ్ళి చెక్ చేసి పక్కన పెట్టమ్మా పక్కన పెట్టమ్మా అని అనలేం కదా. మీరు కూడా బాగా రాయండి. మీరు కూడా రాస్తే కొంత చదివిన వాళ్ళు ఓహో ఇలా. మరి అదే విధంగా కొన్ని మనకి ట్రాఫిక్ పార్కింగ్ ప్లేసెస్ లేవు. వాళ్ళకి షాపులు కట్టుకున్నారే గానీ అది పార్కింగ్ ప్లేస్ తో కట్టుకోవాలా. మరి మున్సిపాలిటీ వీళ్ళందరూ కూడా ఎట్టబడితే అటు పర్మిషన్లు ఇస్తున్నారు. దీని మీద కూడా మేము గతంలో మీ అందరికీ తెలుసు, పాత విలేకరులు కానీ ఉంటే మనం చాలాసార్లు లెటర్లు రాసాము, అన్ని పెట్టాము. అవి పెట్టినా వాళ్ళ పరిధిలో వాళ్ళు కొంత చేశారు, ఇంకా చేయాల్సి ఉంది, చేద్దాం. ఇంకేదన్నా ఉంటే మీరు మాకు సలహాలు ఇవ్వండి, మీ సూచనలు తప్పకుండా పాటిస్తాం.